నమస్తే, welcome to our channel. నేను విశాలిని. మన సత్తెనపల్లి పర్యటనలో ఏటూరులో అంటే జగన్మోహన్ రెడ్డి కారు కింద పడి ఒక సింగయ్య అనే వ్యక్తి మృతి చెందారు. అంటే కారు కింద టైర్ కింద పడి. అయితే ఇది దేనికి వైసీపీ వాళ్ళు స్పందిస్తూ ఇది ఫేక్ వీడియో అని చెప్తున్నారు. అసలు ఏం జరుగుతుంది? మరి ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది జగన్మోహన్ రెడ్డి భద్రతా సిబ్బందుల్ని ఈరోజు గుంటూరు పోలీసులు కూడా ఆరాధిస్తున్నారు పిలిపించి. ఆ తర్వాత అసలు ఏం జరుగుతుంది? మరి ముఖ్యంగా ఇంకొకటి మనం తెలుసుకోవాల్సింది, ఇటు అంబటి రాంబాబు కావచ్చు, ఇటు రోజా కావచ్చు, ఇటు విడదల రజని కావచ్చు, ప్రతి ఒక్కరు. ఇప్పుడు అంబటి రాంబాబు ఏమంటున్నారు అంటే, నా కారు కింద కూడా వ్యక్తి వేరే ఒకరు ఎవరైనా చనిపోతే ఇక నన్ను కూడా అరెస్ట్ చేస్తారా అని, అసలు శాంతి భద్రత ఎక్కడుంది, అసలు ఈ చట్టం ఎక్కడుంది అంటూ వ్యాఖ్యలు చేస్తున్నారు అంబటి రాంబాబు. అసలు వీటిని అన్నింటినీ అసలు ఎలా చూడాలి? దీని తర్వాత అసలు సింగయ్య మృతి చెందిన తర్వాత ఎవరెవరు కేసుల మీద కేసులు నమోదై ఉన్నాయి, A2 ఎవరు, A1 ఎవరు, ఇట్లా అనేక రకాల పేర్లు అయితే బయటకు వస్తున్నాయి. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్, మొన్న జరిగిన అంటే జగన్మోహన్ రెడ్డి కారు కింద సింగయ్య అనే వ్యక్తి మృతి చెందటం ఇటు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. మరి ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే శాంతి భద్రత అంటే జగన్మోహన్ రెడ్డి శాంతి భద్రతల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుంటూరు పోలీసులు అయితే ఇప్పుడు ఆరాధిస్తున్నారు. మరి ముఖ్యంగా ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఇటు అంబటి రాంబాబు కావచ్చు, ఇటు రోజా కావచ్చు. రోజా అయితే అది ఫేక్ వీడియో అని అంటుంది. అంబటి రాంబాబు గారు అయితే ఇది నెక్స్ట్ నా కారు కింద కూడా పడితే అసలు ఇది ఎక్కడ న్యాయం అన్నట్టు, ఈ చట్టం ఎక్కడ, ఈ చట్ట ప్రకారం ఎక్కడ ఉంది చర్యలు అన్నట్టు ఆయన వ్యాఖ్యలు చేస్తున్నారు. వీటిని అన్నింటిని అసలు ఎలా చూడాలి సార్? ఈ కేసులు ఎవరెవరు నమోదయ్యి ఉన్నారంటే ఏం చెప్తారు సార్?
ఒక కారు కింద ఒక వ్యక్తి పడితే ఆ కారులో ఉన్నటువంటి వాళ్ళు హిట్ అండ్ రన్ కొట్టి పారిపోతారా?
లేదు,
లేకపోతే ఆ పడ్డ వాళ్ళకి వెంటనే వైద్య సహాయం అందించి గోల్డెన్ అవర్స్లో ఒక చక్కటి వైద్యం అందించి అతన్ని కాపాడతారా?
కాపాడాల్సింది.
ఇప్పుడు ఒకటి ఇక్కడ 2-3 నేరాలకి జగన్మోహన్ రెడ్డి, ఆయన ఆ డ్రైవరు, ఆ కారులో ఉన్న వాళ్ళు పాల్పడ్డారు. ఒకటి గుద్ది చంపటం, అది ఒక నేరం. రెండు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి బాధితుడిని కాపాడకుండా కారును ముందుకు పోనివ్వమనడం.
అవును,
ఇక్కడ ఇది ప్రధాన నేరం. ఇదేంటి? ఇది తీవ్ర నేరం. గుద్దటం ఒక నేరం అయితే ఆ కింద పడ్డ బాధితుడికి సరైన వైద్యం అందించకుండా పారిపోవడం, అతన్ని చంపేయడం,
అతను తీసుకెళ్ళి ఇంకా చెట్లలో పొదల్లో పడేయటం.
అతని ప్రాణాలు పోవడానికి కారకులయ్యారు. ఇన్ని నేరాలు చేసినప్పుడు అంబటి రాంబాబు ఏమంటాడు, రేపొద్దున నా కారు కింద కూడా ఎవరన్నా పడితే డ్రైవర్తో పాటు నన్ను కూడా అరెస్ట్ చేస్తారంటే చేస్తారు. ఎప్పుడు నువ్వు కూడా జగన్మోహన్ రెడ్డి చేసినట్టే చేస్తే.
అవును,
ఆ రోజు డ్రైవరు రమణారెడ్డి గుద్దాడు. గుద్దిన సందర్భంలో ఒక వీడియో బయటకు వచ్చింది. ఫస్ట్ ఈ సెక్షన్ ఇప్పుడు దానికి కూడా వీళ్ళు ఏమంటారు, 3 రోజుల క్రితం ప్రెస్ మీట్లో ఎస్పీ ఏమన్నాడు, ఇప్పుడు ఎస్పీ ఏమంటున్నాడు, ఆ రోజు అలా ఎందుకు మాట్లాడాడు, క్యాన్వాయ్లో వేరే వెహికల్, అది దేవినేని అవినాష్ అనుచరుడి వెహికల్, ఇవన్నీ ఎస్పీఏ చెప్పాడంటే ఆ రోజే ఎస్పీ సతీష్ ఏం చెప్పాడు, ప్రాథమిక ఆధారాలను బట్టి ఈ విధంగా మాకు వచ్చిన సమాచారం, దీనిపై ఇంకా స్పష్టతతో మరొక ప్రెస్ మీట్లో చెబుతాను అన్నారు. ఇప్పుడు ఈ వీడియో బయటకు వచ్చింది. ఈ వీడియోలో స్పష్టంగా కనపడుతోంది, కారు బాయినెట్ మీద వైసీపీ కార్యకర్త డ్యాన్స్ వేస్తున్నాడు. ఆ డ్యాన్సుల్ని జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహిస్తున్నాడు. వద్దు దిగు అని చెప్పారా?
లేదు.
చెప్పకపోగా ఈయన ఏం చేస్తున్నాడు, నమస్కారం పెడుతున్నాడు. లేచి నుంచుని ఆయన నమస్కారం పెట్టడం. ఇది ఇక్కడే కాదు, పొదిలి పర్యటనలో చూసాం, అంతకుముందు తెనాలి పర్యటనలో చూసాం. అంటే ఏంటి, వీళ్ళు లా వీళ్ళే బ్రోక్ చేశారు, వైలేట్ చేశారు. అసలు వీళ్ళకి ఇచ్చిన పర్మిషన్ ఏంటి ఎస్పీ?
అవును.
మొదట మీరు 3 వాహనాల్లో బయలుదేరండి, 100 మందే బయలుదేరండి అని చెప్పాడు.
వీళ్ళు ఎన్ని కార్లతో బయలుదేరారు సార్ అసలు?
తర్వాత కొంచెం ఆయన సడలించి 11 వాహనాలకు పర్మిషన్ ఇచ్చాడు. కానీ వీళ్ళు 50-60 వాహనాలతో బయలుదేరటం, బయలుదేరుతూ మార్గ మధ్యమంలో ఉన్నటువంటి నాయకులందరికీ మెసేజ్లు పంపటం, ఆ రోడ్డు మీదకి రమ్మని పిలుపు ఇవ్వడం, అంటే అక్కడ గ్యాదరింగ్ని వీళ్ళు ఉద్దేశపూర్వకంగా పెంచారు, ప్రోత్సహించారు వాట్సాప్ మెసేజ్ల ద్వారా. ఇప్పుడు ఇక్కడ ఆ సింగయ్య ఆ తల ఆ టైరు అలాంటి సన్నివేశంలో డ్రైవర్ కారు ఆపితే ముందుకు పోనివ్వమన్నది ఎవరు?
అవును.
బండి కింద ఒక మనిషి పడ్డాడండి అని డ్రైవర్ చెబితే జనరల్గా ఎవరైనా ఏం చేస్తారు, వెంటనే దిగిపోతారు, అతన్ని వెంటనే తీస్తారు, అతనికి వెంటనే అంబులెన్స్ని పిలిపిస్తారు, లేదు ఆయనే నుంచుని తన వెహికల్లో పంపించాలి.
అవును.
అన్ని వెహికల్స్ ఉన్నాయి కమ్మా, ఒక్క వెహికల్లో అతను పంపలేకపోయారా? నీకు మొన్న మంత్రి సవిత ఇన్సిడెంట్ గుర్తు చేస్తారు. ఒక 2-3 నెలల క్రితం సవిత ఆమె కారు కింద ఎవరు బళ్ళ, ఆమె వెళ్తున్నటువంటి మార్గంలో కళ్ళ ముందు ఒక యాక్సిడెంట్ చూసింది.
చూసింది. అవును.
వాళ్ళు కొట్టుమిట్టుకాడుతున్నారు, ఏది ప్రాణాపాయ స్థితిలో. వెంటనే ఆ బాధితుడిని తన కారులో ఎక్కించి తన సిబ్బందినిచ్చి హాస్పిటల్కి పంపించింది.
అవును.
అంటే అది గోల్డెన్ అవర్స్. అనిత అలాగే చేసింది. పురంధేశ్వరి మనం చూసాం, ఆమె వెళ్ళే మార్గంలో ఆమె యాక్సిడెంట్ చూసినప్పుడు వెంటనే ఆమె ఆగి బాధితుడిని తన కారులో పంపించి ఆమె పక్కన రోడ్డు పక్కన నిలబడింది.
అవును.
అంటే మానవీయ దృక్పథం. అంటే వీళ్ళు రాక్షసులు కదా, వీళ్ళకి ఆ మానవీయత ఎక్కడ ఉంటుందంటావా?
ఒక రాక్షస ప్రవృత్తితో టైరు కింద తల ఉంటే కారు ముందుకు పోనివ్వమన్నదెవరు?
అవును.
అది వాళ్ళ డ్రైవర్ రమణారెడ్డి ఇచ్చినటువంటి వాంగ్మూలం. ఏంటి, నేను కారు ఆపాను, కానీ మరి మా నాయకుడు మా ఇతర నాయకుడు ముందుకు పోనీయమ్మా అన్నారు. ముందుకు పోనివ్వమంది జగన్మోహన్ రెడ్డి, ఆ కారులో కూర్చున్నటువంటి రజనీయా లేకపోతే సుబ్బారెడ్డా, పేర్ని నానినా? అందుకని వాళ్ళ పేర్లు పెట్టారు. వాళ్ళ విచారణలో వాస్తవాలు బయటకు వస్తాయి. ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి భద్రతా సిబ్బందిని ప్రశ్నిస్తున్నారు.
అవును.
ఇంకొకటి, ఆ వీడియో గురించి మాట్లాడుతున్నారు. రోజా అంటోంది అది ఫేక్ వీడియో అంటుంది, లేకపోతే ఇంత చిలవల పలవలుగా సాక్షి మీడియా అదే డిబేట్లు చేస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో రూపొందించిన వీడియో ఏదేదో చెప్తున్నారు. ఒకవేళ అది ఫేక్ ఏఐ వీడియో అంటే పోలీసులు పిచ్చోళ్ళ?
అవును.
ఇవాళ పోలీస్ దగ్గర ఎంత టెక్నాలజీ ఉంది, ఏది ఫేక్ వీడియోనో ఏది ఏఐ వీడియోనో ఏది ఒరిజినల్ వీడియోనో తెలుసుకోలేని పిచ్చోళ్ళ పోలీసులు? ఇప్పుడు హత్య జరిగితే కిరాతకంగా హత్య చేస్తే హంతకులు హత్యకు ముందు ఎక్కడ కలిశారు, హత్య చేసిన తర్వాత ఎక్కడ కలిశారు, గూగుల్ టేక్అవుట్తో బయట పెట్టారా లేదా?
పెట్టారు కదా సార్.
ఫోన్ కాల్స్, ఎవరెవరికి వాట్సాప్ మెసేజ్లు ఎలా జరిగింది? ఇవాళ హంతకుల్ని వివేకానంద రెడ్డి కేసులో అరెస్ట్ చేశారంటే టెక్నాలజీ సహాయంతోనే. అంటే ఫేక్ వీడియో చూసి రమణారెడ్డిని అరెస్ట్ చేసిందా పోలీస్? రోజా ఏం మాట్లాడుతోంది, ambati rambabu ఏం మాట్లాడుతున్నాడు? అంటే ఈ ఇన్సిడెంట్ నుంచి ప్రజల దృష్టి మళ్లించడం కోసం తెలివిగా ఏం చేశారు, యువత పోరు అన్నారు. ఇవాళ ఏదో కలెక్టరేట్ల దగ్గర ఏదో ముట్టడి, అసలు ఈ సంవత్సరంలో నీకు ఈ ప్రభుత్వం యువతకు అన్యాయం చేసింది అంటే మీరు అన్యాయం చేయలే. మీరేమో 6,000 పోస్టులతో మెగా డిఎస్సి అంటే లోకేష్ బాబు 17,000 పోస్టులతో మెగా డిఎస్సి అన్నందుగా, లేకపోతే 9.5 లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చి ఒక 5 లక్షల ఉద్యోగాలు ఇవాళ కల్పిస్తున్నందుకు యువత పోరా?
అవును. అవును.
కాదు కదా.
కాదు కదా.
యువత పోరు, కలెక్టరేట్ల ముట్టడి పిలుపు అర్జెంటుగా ఎందుకు ఇచ్చారయ్యా అంటే ఇందుకు. ఎక్కడున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఫోన్ చేశారంట, తాడేపల్లికి పంపించారంట నోటీసులు ఇవ్వటానికి. ఇక్కడ మా సార్ లేరండి, యలహంకలో ఉన్నారని చెప్పారంట. అక్కడ ఫోన్ చేశారంట, సార్ లేరన్నారంట.
అవును.
ఎక్కడున్నాడు సారు
సత్తెనపల్లి పర్యటన అయిపోయి వెంటనే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ప్రతి ఒక్కరు వైసీపీ నేతలు కూడా గ్రాండ్గా సక్సెస్ అయిందని వ్యాఖ్యలు చేస్తున్నారు. గ్రాండ్ సక్సెస్ అంటే ఇదే సార్, మనుషులను చంపడమా అంటే వాళ్ళ ఉద్దేశం అంటే ఏమంటారు సార్?
అంటే వాళ్ళ చెల్లి అడుగుతోంది, షర్మిల అంటోంది, ప్రాణాలు తీయడమా, తొక్కి పడేస్తానన్నాడు, ఫ్లెక్సీలు పెట్టారు. ఏంటి వాళ్ళేది రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచే మొదలు, ఇదేనా?
ఇది రాజారెడ్డి రాజ్యాంగమే. మరి తొక్కిపడేటాలంతా ఏంటంటే అదేమంటే వార్ బిగిన్ అయిందన్నారు, అన్నొస్తున్నాడు అంతు చూస్తాడు. ఫ్లెక్సీలు నువ్వు చూసినట్లయితే అన్న రెంటపాలు వస్తున్నాడు అంతు చూశాడా? ఇద్దరు ప్రాణాలు తీశాడా? ఇవాళ షర్మిల నిలదీస్తోంది. నేను కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ధర్నాలకు పిలిపిస్తే నన్ను ఆంధ్రరత్న భవన్లో నుంచి బయటికి రానీయకుండా కట్టడి చేస్తారా?
అవును.
నా పైన ఆంక్షలు పెడతారా? నన్ను అరెస్ట్ చేస్తారా? మరి జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలేదని నిలదీస్తోంది జగన్మోహన్ రెడ్డి చెల్లి.
అవును.
అన్నేమో కారుతో గుద్ది ప్రాణాలు తీస్తాడు, చెల్లేమో అన్నని అరెస్ట్ చేయలేదేమని నిలదీస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan అసలు వాళ్ళు దిమ్మ తిరిగిపోతుంది.
వాళ్ళకి అర్థం కావాలి.
ఒరే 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 ఒరే, అసలు అన్న కొట్టి చంపటం ఏంటి, చెల్లేమో అరెస్ట్ చేయమంటం ఏంటి? ఇప్పుడు ఎవరు ఏంటి ఇక్కడ ఈ అన్నా చెల్లెళ్ళు? అసలు ఇవాళ ఈ ఆంధ్రప్రదేశ్ పాలిట ఇవాళ రాహుకేతువుల వీళ్ళ బారి నుంచి ఈ రాష్ట్రానికి విముక్తి ఉంటుందంటావా? అంటే ఇవాళ ఈ భూతాల నుంచి ఇవాళ విముక్తం కావాలి రాష్ట్రానికి.
అవును.
ఇంకొక ప్రాణం వీళ్ళకి బలి కాకూడదు. ఇప్పటికే అనేక ప్రాణాలు బలి అయ్యాయి. అధికారంలో ఉన్నప్పుడు ప్రాణాలు బలి తీసుకున్నారు, ఇప్పుడు ఓడిపోయినా కూడా ప్రాణాలు తీస్తున్నారంటే ఈ ప్రాణాలు తీసే పార్టీ నుంచి ఇవాళ ప్రజలు బయటపడగలరా? ఈ రాష్ట్రం మరి ఈ పార్టీ నుంచి విముక్తి చెందుతుందా? విముక్తం చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని కదా వీళ్ళని గెలిపించి ప్రజలు మరి కూర్చోబెట్టింది. అసలు ఇప్పటికీ సింగయ్య కుటుంబాన్ని కనీసం సానుభూతి చెప్పాల ఎవరు? జగన్మోహన్ రెడ్డి, ఆ పార్టీ నాయకులు ఎవరు కూడా. అసలు ఈ కేసులో ఇంతవరకు SC ST act ఎందుకు పెట్టలేదు? ఇప్పుడు ఈ కేసు అతను ఎవరు? ఎస్సీ, చనిపోయిన సింగయ్య కంప్లైంట్ ఇచ్చింది లూర్దుమేరీ.
అవును.
ఇప్పుడు మీరు 106 of 1 పెట్టారు ఫస్ట్, ఇప్పుడు ఇవాళ 105 పెట్టారు, 42 ఏదో అది కూడా పెట్టారు, 49. ఇప్పుడు దానిలో ఒక దానిలో 7 ఏళ్ల శిక్ష, ఒక దానిలో 10 ఏళ్ల జైలు శిక్ష పడుతుంది అంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ యలహంక వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఇప్పుడు బాధిత కుటుంబాన్ని ఇవాళ ఆదుకోవటం కాదు, ఇలాంటి దుర్ఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా చూడాలి. జగన్ కదలికల పైన ఇవాళ పూర్తి కంట్రోల్ ప్రభుత్వానికి గనక లేకపోతే ఇవాళ అతనేంటి చట్టాన్ని బేఖాతరు చేస్తున్నాడు. పోలీసుని ఆయన ఏమాత్రం లక్ష్య పెట్టకపోగా టార్గెట్ పోలీసుగా పోలీసుల మీదే దాడులు చేస్తున్నారు. ambati rambabu, రజనీ, లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మనం చూసాం పోలీసుల మీద ఎలా దౌర్జన్యాలు చేశారు.
అవును
అసలు జగన్మోహన్ రెడ్డే పోలీసుని బట్టలు ఊడదీసి కొట్టమన్న నేపథ్యంలో ఇవాళ పోలీస్ వాళ్ళ యొక్క ఉనికిని కాపాడుకోవటం కాదు, ఇవాళ కఠినంగా వ్యవహరించాలి.
అవును.
ఇది మళ్ళా పునరావృతం కాకూడదు, దోషుల్ని కఠినంగా శిక్షించాలి.
ఇప్పుడు ప్రజలందరూ అదే కోరుకుంటున్నారు సార్, ఎవరైతే చేశారో వాళ్ళు కఠినంగా శిక్షించాలని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి శిక్ష పడుతుందంటారా పడదంటారా, ఏమంటారు సార్ అసలు?
ఎందుకంటే ఇవాళ ambati rambabu ఏమన్నాడు, నేను గుద్ది, నా వాహనం గుద్దితే నన్ను కూడా అరెస్ట్ చేస్తారా అంటే అదే అంటోంది, హిట్ అండ్ రన్ అదొక నేరం, బాధితుణ్ణి కాపాడకుండా మీరు పారిపోవడం, ముందుకు పోనివ్వమనడం, ఆ పరిస్థితుల్లో ఆ బాడీని ఈడ్చి పక్కన పడేయటం, ఎంత రాక్షసంగా బిహేవ్ చేశారమ్మా.
అవును.
ఈ రాక్షసులకి వాళ్ళ కఠిన శిక్షలు పడితేనే ప్రజల్లో కూడా ఇవాళ ఒక రకమైనటువంటి సందేశాన్ని పంపినట్టు అవుతుంది.
Thank you sir.
నమస్తే.